వృషభ రాశి వారికి కార్యాలయంలో మార్పులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో ఉంటుందో ఊడుతుందో అన్న విధమైనటువంటి వాతావరణం ఏర్పడడం మానసికంగాను శారీరకంగాను ఒత్తిడి కలిగించే అంశంగా ప్రభావం చూపిస్తుంది. ఈ విధమైన పరిస్థితులు ఉన్నప్పుడు దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్క మార్లు పఠించండి. ఏదైతే ఇబ్బందికరమైన వాతావరణం ఉందో ఇందులో మార్పు ఏర్పడుతుంది. ఉద్యోగరీత్యా మీరు సతమతం కాకుండా ఉంటారు. కొన్ని సందర్భాలలో మీరు చేసిన మంచి తిరిగి మీకు లభిస్తుంది. కొంతమంది అండదండలు మీకు ఎంతగానో అక్కరికి వస్తాయి. మీరు నిలబడడానికి ఆస్కారం అవుతుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు, విహార యాత్రలు, దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. భూ సంబంధమైన వ్యాపారాలలో ఉన్న వారికి అంతంతపు మాత్రపు ఆదాయాన్నే ప్రస్తుతానికి అందుకోగలుగుతారు. ప్రతి ఒక్క విషయము కూడా చర్చలు కలుగు చర్చలకి నోచుకుంటాయి గాని ఫలితాలకు మాత్రం నోచుకోవు. ఉదాహరణకి ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఉన్నారు, పలానా స్థలము పలానా పొలం ఉంది, బాగుంది, అంతా క్లియర్ టైటిల్ ఉంది, అలాగేనండి మనం చూద్దాము, కాకపోతే కొంచెం వ్యవధి పడుతుంది, ఈ రకంగా పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఉత్తరోత్తర భవిష్యత్తులో ఇవన్నీ మీకు మళ్ళీ వస్తాయి. యథాతథంగా లాభాన్ని అందుకోగలుగుతారు. ఆలస్యం ఏర్పడినప్పటికీ ఆదాయానికి ఇబ్బంది మాత్రం ఏమీ కలగదు. నూతన స్నేహాలు, సోషల్ సర్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. కళా సాహిత్య రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రతిభావంతులైన వాళ్ళకి అవార్డులు, రివార్డులు, సన్మానాలు, సత్కారాలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. నిర్లక్ష్యం కారణంగా ఎక్కువగా సతమతం అవ్వటం ఇబ్బందికరమైన వాతావరణానికి కారణమవుతుంది. ఈ ఆరోగ్య విషయంలో మాత్రం పెడచెవిన పెట్టద్దమ్మా. వైద్యుల పర్యవేక్షణలో ఉండండి. వైద్యం కోసం ఖర్చు పెట్టడం తప్పేమీ కాదు. ఆ వెళితే చాలా ఖర్చు అయిపోతుంది, వేలకు వేలు అయిపోతున్నాయి, ఉద్యోగం చేస్తున్నాము, జీతం అంతా దానికే ఖర్చు అయిపోతుంది, ఎందుకు ఇప్పుడు నా ఆరోగ్యం గురించి అని ఈ రకమైన ఆలోచనలు మాత్రం మంచిది కాదు. ఇది గ్రహించి మెలగండి. కొన్ని సందర్భాలలో మనం బాగుండి నిలబడగలిగితేనే మనం ఆ సంపాదించే రూపాయైనా సంపాదించగలుగుతాము, తర్వాత ఖర్చు పెట్టుకోగలుగుతాము. మన ఆరోగ్యం బాలేదు, మనం రెస్ట్ తీసుకునే పరిస్థితి ఏర్పడింది, ఆ రూపాయి ఎవరు సంపాదిస్తారు, మళ్ళీ ఎవరు ఖర్చు పెడతారు? ఆరోగ్యం ప్రధానం. ఇతర ఇతర ఏ ఖర్చులున్నా కూడా పోస్ట్ పోన్ చేయండి. కొంతమందికి ఇంటి ఆలోచనలు ఉంటాయి, కారు కొనుక్కోవాలన్న ఆలోచనలు ఉంటాయి, వివిధ రకాలైనటువంటి ప్రస్తుతానికి అక్కర్లేనటువంటి ఆలోచనలు, ఖర్చులు పోస్ట్ పోన్ చేయండి. మీ గురించి శ్రద్ధ వహించండి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా వ్యాపార ఆదాయ విషయాలలో మార్పులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో ఎక్స్ట్రా ఫెసిలిటీస్ ఇచ్చి మరి వ్యాపారాన్ని కొనసాగించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని పఠించండి. ఆరోగ్యం బాలేక అవస్థలు పడుతున్న వారు, ఆదాయ రీత్యా అనుకూలమైన మార్పులు లేక ఇబ్బందులు పడుతున్న వారు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. జనాకర్షణ పెరుగుతుంది.